మల్లిమాంబ పండుగ చేస్తున్నాం. కానీ ఈ సంవత్సరం అయితే ఘనంగా భక్తులు విశేషంగా వచ్చారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి తరగ మొక్కులు తీర్చుకున్నారు. అయితే ఈ మీటింగ్, ఈ పండగ కూడా ఒక రూపాయి చందా వేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా దాతల సహాయార్థంతో ఈ మల్లిమాంబ పండగ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అమ్మగారి గుడి కట్టిన దగ్గర నుంచి ఆ తల్లి ఎప్పుడు కూడా మన గ్రామానికి, మన ప్రాంతానికి కూడా ఆ మల్లిమాంబ తల్లి తలక దీవెనల వల్లనే మనం రోజు అభివృద్ధి అవుతూ ఉన్నాం. మధ్యలో కొన్ని దుష్టశక్తులు కొన్ని ఇబ్బందులు పెట్టినా ఆ తల్లి చక్కగా మన పండగ చేసింది. దురదృష్టం ఏంటంటే పోలీసులతో పండగ చేయడం ఇప్పుడు వినలేదు, కనలేదు, వెన్నపాలకి చరిత్ర లేదు. నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే పండగ అంటే అందరిదే.